నమస్కారం. ఈరోజు నేను చెప్పే, నేను చూపించే ఈ దర్గా బహుశా మీలో చాలామందికి తెలుసుంటుంది. ఈ దర్గా పేరు చెబుతానే దయ్యాలు హడలెత్తిపోతాయి. చేతబడి చేసిన వాళ్ళు, చిత్రాంగి చేసిన వాళ్ళు వాళ్ళ ఆర్తనాదాలతో ఈ దర్గా ప్రాంగణం మారుమోగిపోతుంది. గురువారము, శుక్రవారము వాళ్ళు చేసే విన్యాసాలు, ఆ దయ్యాలు వాళ్ళను ఏ విధంగా నరకం చూపిస్తాయో, ఇక్కడికి వచ్చినాక ఏ విధంగా బాగైతాదో చాలామంది మీరు చూసింటారు. ఆ దర్గానే ఏఎస్ పేట, రహంతాబాద్. ఇది నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలం అన్నసముద్రంపేట అని పిలుస్తారు. దీని పేరే రహంతాబాద్ దర్గా. ఈ దర్గా హజరత్ సయ్యద్ ఖ్వాజా రహమతుల్లా నాయబే రసూల్ వారి దర్గా, రహమతాబాద్ షరీఫ్, ఏఎస్పేట, నెల్లూరు డిస్టిక్. రీసెంట్గా ఇది ఏపీ స్టేట్ వక్ఫ్ బోర్డులోకి అయితే చేరింది. దర్గా గురించి చెప్పాలంటే చాలా ఉంది. ఈ దర్గా సుమారు 22 ఎకరాల్లో విస్తీర్ణంలో అయితే ఉంది. చాలామంది అంత తిరిగి చూసిండారు. దర్గా వెనకాల భాగము, దర్గా వెనకాల భాగంలో ఉండే ఇంకా అష్రఫ్ అలీ స్వామి కానీ, అలాగే ఫఖరుద్దీన్ స్వామి వారి దర్గా కానీ, ఇవన్నీ చాలామంది చూసిండరు. ఏదో వెళ్ళాము వచ్చాము అని వస్తుంటారు. ఈ దర్గా చూడాలంటే కనీసం 2 డేస్ మేము అక్కడే ఉండాలి. దర్గాకు సంబంధించిన రూములు కూడా ఉన్నాయి. నాన్ ఏసీ రూములు అయితే 400 పర్ డే, ఏసీ రూములు అయితే 1000 రూపాయలు పర్ డేగా దర్గా అద్దెకిస్తుంది. ఆ సొమ్మంతా దర్గాకే చెందుతుంది, వక్ఫ్ బోర్డుకి వెళ్ళిపోతుంది. ఇందులో ఎవరి స్వార్థము లేదు. ఇంకొక విషయం ఏమంటే, మీరు ఇక్కడ వచ్చినప్పుడు పోయినప్పుడు ఇక్కడ అన్నదాన సత్రంలో స్వామివారి పేరు మీద అన్నదానం జరుగుతుంది. దానికి సంబంధించిన బ్యాంక్ అకౌంటు, QR code రెండు మా వీడియోలో నేను పెట్టాను. దయచేసి మీకు తోచినంత సహాయం అయితే అక్కడికి పంపించండి. అది చాలామంది అభాగ్యులకు కడుపు నింపుతుంది. బయట వ్యక్తులకైతే డబ్బులు ఇవ్వద్దు. వేస్తే హుండీలో వేయండి, లేదా ట్రస్ట్కి ఇచ్చి రసీదు పొందండి. ఇది నా మనవి. ఈ దర్గాలో పరిస్థితులు చూస్తే అక్కడ మా అక్క చెల్లెళ్ళు కానీ, మా యువతి యువకులు చాలామంది ఈ దయ్యాల వల్ల వేధింపబడి ఇక్కడికి వస్తుంటారు. వాళ్ళను చూస్తే గుండె తరుక్కుపోతుంది. నేను నిన్న అక్కడ స్టే చేశాను. వాళ్ళ ఆర్తనాదాలు, వాళ్ళ పరిస్థితి చూసి నాకే ఒక భయం అనేది మనసులో, అలాగే ఒక బాధ అనేది, నాకు దాని గురించి ఏం చెప్పాలో తెలియడం లేదు. ఏదన్నా తప్పు చెప్పింటే క్షమించండి. మీరు కూడా ఒకసారి ఈ దర్గాను సందర్శించండి. ఇక్కడికి వచ్చే ప్రతి భక్తుడికి స్వామివారు తోడుంటారు, నమ్మకం కలగజేస్తారు. కాబట్టి ఇక్కడ రోజుకు వందలాది మంది వస్తుంటారు. ఇక గురువారం, శుక్రవారం అయితే ఫుల్లుగా జనం ఉంటారు. అందులో ఆ దయ్యాలతో పీడింపబడే వారి ఆర్తనాదాలతో ఆ దర్గా ప్రాంగణం మారుమోగిపోతుంది. దర్గాకు ఎదురుగా మసీదు కూడా ఉంది. అక్కడ ఐదు పూట్ల నమాజ్ చేసుకోవచ్చు. దర్గా దగ్గర స్టే చేయొచ్చు. ఇంకొక ప్రత్యేకత ఏమంటే, ఈ దర్గా నందు మీరు నిద్రిస్తే స్వామివారి మీకు కలలో కానొచ్చి మీ పని అవుతుందా లేదా అనేది మీ కల్లోనే తెలిసిపోతుంది. మీ కలలో ఆ పని అయినట్టు కల వస్తే గిన ఆ పని ఖచ్చితంగా జరుగుతుంది. లేదంటే అది మళ్ళీ మీరు నెక్స్ట్ టైం పోవాలని సూచిక. ఇది నాకు అక్కడ ఉండేవాళ్ళు చెప్పారు. దేవుని దయ వల్ల ఈరోజు అయితే నేను ఈరోజు నిన్న అక్కడే ఉన్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే అన్నదాన సత్రానికి మీకు తోచినంత సాయం చేయండి. Thank you, thank you very much. నమస్కారం. నా వెనకాల ఉండే వాళ్ళంతా చూస్తున్నారు కదా, వీళ్ళు మానసికంగా అసలు వీళ్ళను చూస్తే గుండె తరుక్కుపోతుంది. వీళ్ళు ఇందులో ఒక 10 సంవత్సరాల చిన్న పిల్లోడు కూడా ఉన్నాడు. అతనికి ఏం చేసినారంటే, తీసుకొని పోయి వేరే వాళ్ళు దత్తత తీసుకుని సాక్కున్నట్టు నటించి అతని ఆస్తి కాజేయాలని, వాళ్ళ పిల్లలు లేకుంటే ఆస్తి పోతాదని చెప్పి ఇతను ఏదో దత్తత తీసుకున్నారని చెప్పి దత్తత తీసుకొని ఆస్తి వస్తానే ఇతనికి ఏదో చేతబడి చేసినారని చెప్తున్నారు. చిన్న పిల్లోడు, 8 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల లోపల ఉంటాయి అతనికి. అసలు ఇక్కడ వీళ్ళను చూస్తే ఆటోమేటిక్గా కళ్ళలో నుంచి నీళ్ళు వస్తాయి. వీళ్ళ జీవితం ఎంతో ఉంది. ఇందులో గంజాయి తాగే వాళ్ళు కూడా ఉన్నారంట, అది వేరే విషయము. కానీ చేతబడి అంట, చిత్రాంగి అంట, ఇట్లాంటి చేసి మానవులు, మానవ జీవితంలో అతీతమైంది వయస్సు, అలాగే సమయం. ఈ రెండు వీళ్లకు పాపం దేవుడు ఎందుకో ఈ విధంగా చేసేసారు. ఉదయం ఇప్పుడు 7:30 అవుతుంది. వీళ్ళు ఉదయం 5కి వచ్చి కూర్చున్నారు చలిలో. ఎట్లా చలి ఉందంటే అంత చలి ఉంది. చూడండి ఎంత అన్యాయంగా వీళ్ళకు ఈ విధంగా చేసి వదిలేస్తున్నారు. అట్లాంటోళ్ళు డైరెక్ట్గా నరకానికి వెళ్తారనమాట. ములాజా ఏముండదు. ఇట్లా చేతబడి చిత్రాంగులు ఇట్లాంటివి చేసేవాళ్ళు దేవుని దగ్గర డైరెక్ట్ నరకానికే. ఏక్ మినిట్, ఏక్ మినిట్, అబ్బులా.
KNR charitable trust. నా పేరు షేక్ ఖాదర్ బాషా, మా అన్న పేరు సయ్యద్ హబీబ్ బాషా. మేము ట్రస్ట్ నడుపుతున్నాము. ఆ ట్రస్ట్లో మానసిక వాళ్ళు మన దగ్గర ఉన్నారు. వాళ్ళకి మనం భోజనం పెట్టడం కానీ, దర్గా తిప్పడం కానీ, మేము ఇప్పటికి 23 సంవత్సరాల నుంచి చేస్తా ఉన్నాం.
ఏక్ మినిట్. అబ్లా.
23 సంవత్సరాల నుంచి చేస్తా ఉంటే ఇప్పుడు మన కాడ 1500 మంది లాగిపోయారు. ఇవాళ మొత్తం కొత్త వాళ్ళే వస్తున్నారు. చేతబడి వాళ్ళు, గాలి పట్టిన వాళ్ళు, మరియు ఈ గంజాయి తాగి తాగి మైండ్ అప్సెట్ అయిన వాళ్ళు, వీళ్ళందరూ ఉన్నారు. అమ్మా నాన్న వస్తే ఆ అలవాటు మారిపోయి బాగా పోతున్నారు. దానివల్ల మేము ట్రస్ట్.
ట్రస్ట్కు వీళ్ళు ఏమైనా డబ్బులు చెల్లించాలన్నా ఏం అవసరం లేదా? ఉచితంగానే.
సరే, నెలకు 3000 ఇస్తారు సార్.
నెలకు 3000 ఒక్కొక్క వ్యక్తి నుంచి. వాళ్ళకు భోజన సదుపాయాలు
భోజనం, స్నానం, షేవింగ్ మొత్తం A to Z బట్టలు కానీ మొత్తం మేము చేస్తాం.
మీకే సంబంధం. మీకు సంప్రదించాలంటే ఈ అడ్రసా?
కానీ మనకు అన్నదాన సత్రం నుంచి మనకేం రాదు. లంగర్ నుంచి ఎవరైనా నియాదం చేస్తే భోజనాలు అవి పెడతారు, నాష్టాలు చేసిస్తారు, వాళ్ళకి టీలు కానీ బిస్కెట్లు కానీ చేస్తారు. జహాంగీర్ జైదా मैं जाता हूँ।
कितने दिन से ऐसा हो गया तुम?
8 दिन हो।
8 दिन है उधर इधर आके।
हाँ, इधर असरात है बोल के ला।
तुम है?
एक साल हो गया।
एक साल हो गया।
शाद नगर का।
मेरा मेंटल क्या भी नहीं है,
शादनगर।
फोटो को ले वहाँ।
मेंटल क्या भी नहीं है मेरा।
हाँ, असरात है
असरात है।
हाँ,
कुछ कर डालो।
आवाज़ सुने आते,
फोटो क्या लेना।
नहीं, फोटो क्या नहीं सुना था ना।
आवाज़ सुने आते, दूसरे की आवाज़ सुने आते।
दूसरे की आवाज़ सुना दी तुम्हें।
ప్రస్తుతం నేను హజరత్ ఖాజా నాయబ్ రసూల్ వారి అన్నదాన సత్రమందు ఉన్నాను. ఇక్కడ ప్రతిరోజు మధ్యాహ్నం 1:30 నుంచి 2:30 వరకు సుమారుగా 500 మందికి అన్నదానం అయితే జరుగుతుంది. ఇది పూర్తిగా ఉచితము. ఇక్కడ ఎవరైనా దాతలు చందాలు ఇవ్వాల్సింటే నేను QR code మరియు బ్యాంక్ అకౌంట్ రెండు పెడతాను. మీరు ఎక్కడి నుంచి అయినా డైరెక్ట్ బ్యాంక్కి కానీ QR code ద్వారా కానీ పంపించవచ్చు. నేను ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారి నెంబర్ కూడా పెడతాను, ఆయనతో కూడా. ఎందుకంటే నిత్యం ఇక్కడ ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు, అలాగే తెలంగాణ, ఏపీ, జార్ఖండ్, యూపీ చాలామంది ఉన్నారు, తమిళనాడు, ఇక్కడ నేను చూశాను చాలామంది ఉన్నారు అభాగ్యులు. ఎంతోమందికి ఈ అన్నదానం ఆదుకుంటుంది. మీరు ఇచ్చే ప్రతి రూపాయి కూడా వాళ్ళ కడుపు నింపడానికైతే పనికొస్తుంది. దయచేసి ఈ వీడియో చూసి మీకు తోచినంత స్వామివారికి అన్నదాన రూపంలో చందాలు అయితే ఇస్తారని ఆశిస్తున్నాను.